Praise Lord. ఘనత మహిమ యేసయ్యకే కలుగునుగాక. ఉదయకాల సమయంలో ఈరోజు మనందరికీ ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానము కీర్తన భాగము ముప్పై నాలుగవ అధ్యాయము పద్నాలుగో వచనము. నలిగిన మనస్సు గలవారిని ఆయన రక్షించును. సమస్యల చేత, ఇరుకుల చేత, ఇబ్బందుల చేత, వ్యాధి బాధల చేత సతమతమవుతూ అనేకమైనటువంటి కష్టములు, శ్రమలు ఎదుర్కొంటున్నటువంటి వారిని, అంటే నలిగిపోయినటువంటి వారికి, నలిగిపోయిన మనస్సుకు, చితికిపోయిన మనస్సుకు భర్త చేత, భార్య చేత, పిల్లల చేత, అప్పుల్లో రకరకాల సమస్యల చేత నలిగిపోయినటువంటి వారిని ఆయన రక్షిస్తాను అంటున్నాడు. చాలామంది ఈ సమస్యలు ఎక్కువ అయిపోవడం బట్టి ఇక ముందుకు సాగలేక, వెళ్ళలేక చాలా రాంగ్ డిసిషన్ తీసుకొని ప్రాణాలు కోల్పోతున్నటువంటి వారు కోకొల్లలుగా ఉన్నారు. చాలామంది కుటుంబాల్లో నెమ్మది లేక, చాలామంది సమస్యల్లో నలిగిపోయి ఇరుకు ఇరుకులో ఇబ్బందులు ఉండిపోయి వారు సూసైడ్ చేసుకునేటువంటి పరిస్థితికి ఏర్పడుతుంది. కానీ ఈరోజు ప్రియులారా, క్రైస్తవ సమాజానికి అలాగే ప్రపంచానికి దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఎవరైతే సమస్యల చేత నలిగిపోయారో, విసిగి వేసారిపోయారో వారిని దేవుడు రక్షిస్తానంటున్నాడు. ప్రియులారా, బైబిల్ గ్రంథంలో హన్నా అనేటువంటి ఒక సహోదరి తాను బిడ్డలు లేక నలిగిపోయింది, మనసంతా నలిగిపోయి విసిగి వేసారిపోయి ఎటు పోవాలో తెలియలేని పరిస్థితులలో దేవుడు ఆమె హృదయాన్ని చూసి, ఆమె ఆలోచనలు చూసి, ఆమె ప్రార్థన ఆలకించి ఏ విషయంలో అయితే ఆమె నలిగిపోయిందో ఆ విషయంలో దేవుడు ఆమెకు న్యాయం చేశాడు. అలాగే దావీదు కూడా చాలా పాపం చేసినప్పుడు ఆ పాపం అతన్ని కుదురుగా ఉండనివ్వలేదు. ప్రతిసారి ఆ పాపం అతని జ్ఞాపకం వస్తూ ఉన్నప్పుడు ఒకరోజు దేవుని మందిరానికి వెళ్ళి తన హృదయాన్ని ప్రభు దగ్గర పెట్టాడు. విరిగి నలిగిన హృదయంతో ప్రార్థన చేయగలిగాడు కనుక దావీదును కూడా దేవుడు రక్షించి కాపాడి కృప చూపించాడు. ప్రియులరా, బైబిల్ గ్రంథములో వ్యభిచారం చేత పట్టబడిన స్త్రీ కానీ, పాపాత్మురాలైనటువంటి స్త్రీ కానీ, పొట్టి జక్కయ్య కానీ, కొంతమంది భక్తులు ప్రియులారా ఆయా పరిస్థితుల్లో నలిగిపోయినప్పుడు వారెవ్వరూ కూడా ప్రభు ప్రభు దగ్గరికి రాలేకుండా లేరు. కానీ ప్రభు దగ్గరికి వచ్చారు. ప్రభు వాళ్ళందరినీ ఆరోగ్యం ఇచ్చి, స్వస్థత ఇచ్చి, పాపములు క్షమించి, నలిగిపోయినటువంటి వారి జీవితాన్ని స్థిరపరిచి, బలపరిచి ఆదరించాడు. కనుక ఈరోజు నిన్ను, నీ భార్యను, నీ భర్తను, నీ పిల్లలు, నీ కుటుంబం అంతటిని కూడా ఏ సమస్యల చేత నలిగిపోయారో ఆ సమస్యల నుంచి దేవుడు విడిపిస్తాడు. నిన్ను, నీ కుటుంబాన్ని నా దేవుడు కాపాడుతాడు. ఈ రోజంతా ఈ వాగ్దానము నీకు, నీ కుటుంబానికి తోడై ఉండును గాక. ఆమేన్, ఆమేన్.